16వ వచనం నుండి దేవుని ఆలయమునకు 14వ వచనం నుండి చదవండమ్మా. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైనదేదియు ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను ఇందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి గట్టిగా కొద్దిగా హల్లెలూయా. దయచేసి పిన్ డ్రాప్ సైలెంట్గా వినండి వాక్యం. మీరు వాక్యం వింటారంటేనే చెబుతాను, నాకు పెద్ద బలవంతం లేదమ్మా. నేను ఇక్కడికి వచ్చి నిలబడి వాక్యం చెప్పాలి, ఏదో నన్ను ఏదో చూపించుకోవాలనేటువంటి దౌర్భాగ్యపు గుణం అయితే నాకు లేదు. దేవుడు అవకాశం ఇచ్చాడు కనుక నేను నిలవబడి ఆయన పక్షాన్ని నిలవబడి కొద్ది నిమిషాలైనా కానీ న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం చొప్పున మీకు చెప్పాలని ఖచ్చితంగా ఖండితంగా ఎటువంటి ఈ స్వార్థం లేకుండా చెప్పాలనేటువంటిది ఆలోచన. దయచేసి జాగ్రత్తగా వినండి. నేను చెప్పినటువంటి, మీరు చదివినటువంటి ఈ వాక్యం ఒక వారంతో గొడవ తెగిపోయేది కాదు ఇది. కానీ నాకు ఇచ్చినటువంటి అవకాశంలోనే సాధ్యమైనంత తొందరగా నేను ముగించాలి కనుక జాగ్రత్తగా వినండి. అపోస్తుడైనటువంటి ఇక్కడ రెండు వాక్యాలు మనం చదువుకున్నాం, దయచేసి జాగ్రత్తగా వినాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఉంటాడు, మన మధ్యలో ఉన్నాడు అనేటువంటి ఒక స్పృహ దయచేసి మనలో ఉండాలి. ఒక తాత్కాలికమైనటువంటి ఒక రాజకీయ నాయకునికి ఈ లోకంలో ఎమ్మెల్యే అనబడుతున్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి కూర్చుంటే మనం ఎంత పిండ్రాప్ సైలెంట్గా ఉంటాం. దేవునికి స్తోత్రం. కనుక జాగ్రత్తగా వినండి వాక్యం. పిల్లలు ఎవరైనా అరిస్తే కనుక మనం జాగ్రత్తగా సైలెంట్గా పెట్టుకోండి. ఇక్కడ నిర్గమకాండము 25వ అధ్యాయం 8వ వచనం అంటాడు దేవుడు మోషే ద్వారా, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించాలి అన్నాడు.
వారు నాకు పరిశుద్ధ.
ఆ పరిశుద్ధ స్థలము కూడా ఎలా పడితే అలా నిర్మించకూడదు, ఎవరికి తోచినట్లుగా వారు నిర్మించకూడదు. నేను నీకు కొండ మీద ఏ రీతిగా అయితే కనపరిచానో ఆ కనపరిచినటువంటి రూపాన్ని బట్టే నీవు నాకు పరిశుద్ధ స్థలాన్ని నీవు నిర్మించాలి అని చెప్పి దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెబుతున్నాడు. ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, మీరు